ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరికీ కూడాను శుభస్వాగతం. నేను మీ HARIHARA SHARMA. ముందుగా అందరికి కూడాను నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు తెలియచేస్తూ ఈ 2026వ సంవత్సరము మీ రాశి వారికి ఏ విధమైనటువంటి శుభ అశుభ ఫలితాలను గ్రహ సంచార రీత్యా సూచిస్తున్నాయో ఈ రాశి ఫలితాల్లో మనం సవిస్తరంగా మాట్లాడుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. ముందుగా ప్రస్తుత గ్రహస్థితిని మనం గమనించుకుంటే కనుకను వృషభంలో చంద్రుడు, మిథునంలో గురువు, సింహంలో కేతుగ్రహ సంచారము, ధనస్సు రాశి యందు రవి, కుజ, బుధ, శుక్రగ్రహ సంచారములు, కుంభరాశిలోను రాహుగ్రహ సంచారం, మీనరాశిలో శనైశ్చర గ్రహ సంచారం. అయితే ప్రధానంగా ఈ సంవత్సర ఫలితాలు మనం దేని మీద డిపెండ్ అయ్యి చెప్తామంటే కనుక గురుగ్రహ సంచారాన్ని, శనిగ్రహ సంచారాన్ని, రాహుకేతుల యొక్క సంచార ఫలితాన్ని తీసుకునేసి మెయిన్గా మనకి యొక్క సంవత్సర ఫలితాలు అనేటువంటి సూచించడం జరుగుతుంది. కానీ రాబోయేటువంటి మాస ఫలితాల్లోనూ ఆ యొక్క మాసంలో మారేటువంటి గ్రహ సంచారాలను బట్టి ఏ విధమైనటువంటి చిన్నపాటి మార్పులు ఉంటాయో కూడాను మనం రాబోయేటువంటి వీడియోలో తెలుసుకుంటాము. అయితే ప్రధానంగా ఈ సంవత్సరం మనం చూసుకుంటే కనుక మనం మాట్లాడుకున్నటువంటి నాలుగు గ్రహాల యొక్క సంచారాన్ని చూసుకుంటే కనుకను ప్రధానంగా గురుగ్రహ సంచారం అనేటువంటిది 26వ తారీఖు మే నెల 2026వ తారీఖున ప్రస్తుతం మిథున రాశిలో ఉన్నటువంటి బృహస్పతి గ్రహము కర్కాటక రాశిలోకి సంచారం జరుగుతుంది. అదేవిధంగా చూసుకుంటే కనుక శనైశ్వర భగవానుడి శని సంచారం అయితే కనుక ఈ సంవత్సరము మీనరాశిలోనే జరుగుతుంది. ఎటువంటి సంచార మార్పులు కూడా లేదంటేను కొంచెం వక్రీభావ సంచారాలు ఇవన్నీ ఉన్నాయి కానీ పెద్ద ఆ యొక్క రాశులు మారేటువంటి సంచారం మాత్రం ఈ సంవత్సరంలో శనైశ్వర గ్రహానికి సూచించట్లేదు. అదేవిధంగా రాహుకేతుల యొక్క సంచారం చూసుకుంటే కనుకను 3వ తారీఖు డిసెంబర్ నెల 2026న ప్రస్తుతము కుంభరాశిలో ఉన్నటువంటి రాహు మకర రాశిలోకి, ప్రస్తుతం సింహరాశిలో ఉన్నటువంటి కేతువు కర్కాటక రాశిలోకి సంచారం జరగడం జరుగుతుందన్నమాట. ఈ సంచారాలను బట్టి ఈ సంవత్సరము మీ రాశి వారికి కలగబోయేటువంటి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా సూచిస్తున్నాయో ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. 2026వ సంవత్సరము తులారాశి వారి యొక్క ఫలితాలను మనం గమనించుకుంటే కనుక ముందుగా వృత్తి, ఉద్యోగ, వ్యాపార రీత్యా మనం గమనించుకుందాము. ఆ యొక్క గురుగ్రహ సంచారం నవమ స్థానంలో జరుగుతూ ఉన్నది. అదేవిధంగా పంచమ రాహుగ్రహ సంచారము, ఏకాదశ గురుగ్రహ సంచారము, ఏకాదశ కేతుగ్రహ సంచారము, అలాగే శనైశ్వర గ్రహ షష్ఠమ సంచారం. ఈ సంచార ఫలితాలను బట్టి విశేషంగా వీరికి వృత్తిరీత్యా మనం మాట్లాడుకోవాల్సినటువంటి విషయం, వృత్తిరీత్యా వీళ్ళకి ఏకాశ కేతువు వల్లను అదృష్టయోగ కాలం అనేటువంటిది కలుగుతున్నది. ఆకస్మికమైనటువంటిది అంటే మనం ఎక్స్పెక్ట్ చేయనటువంటివి జరుగుతూ ఉంటాయంటాం కదా, అలాంటివి ఈ సంవత్సరము 2026 సంవత్సరము తులారాశి వారికి ఉండబోతున్నాయి. అటు వృత్తిరీత్యా ఇటు వ్యాపార రీత్యా కూడాను అనుకూలమైనటువంటి స్థితి కనపడుతున్నది. ఎప్పటి వరకు అంటే కనుక నవంబర్ వరకు కూడాను, అంటే సుమారుగా ఈ యొక్క 2026 సంవత్సరం మొత్తం కూడాను వృత్తిరీత్యా వీళ్ళకి చాలా అనుకూలమైనటువంటి స్థితి అయితే కనుక కనపడుతుంది. అటు రాజ్యస్థానంలో గురుగ్రహ సంచారం అనేటువంటి చాలా చక్కగా ఉంది. ఏకాశంలో కేతుగ్రహ సంచారం బాగానే ఉంది. అదేవిధంగా పంచమ రాహుగ్రహ సంచారం అనేటువంటిది కొంతమేరకు ప్రతికూలంగా ఉన్నప్పటికి కూడాను షష్టమ శనిగ్రహ సంచారం అనేటువంటిది వీళ్ళకి చాలా బలాన్ని చేకూరుస్తూ ఉన్నది. ఈ యొక్క బలరీత్యా వీళ్ళకి స్థిరమైనటువంటి ఉద్యోగ వ్యవస్థలో స్థిరత్వాన్ని పొందుతారు. అదేవిధంగా ఎవరైతే కనుక ముఖ్యంగా ఈ యొక్క గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నారో వారికి చాలా అనుకూలమైనటువంటి కాలం. ప్రమోషన్ల వంటి వాటి గురించి ప్రయత్నం చేసేటువంటి వారికి అనుకూలిస్తాయి. అదేవిధంగాను ఈ యొక్క శాలరీ ఇంక్రీజ్మెంట్ గురించి ఎవరైతే కనుక ప్రయత్నిస్తున్నారో వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. ఎవరైతే కనుక ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి కూడాను అనుకున్నటువంటి స్థాయి ప్రతిఫలాలు అయితే కనుక ఖచ్చితంగా ఈ సంవత్సరం ఉండబోతున్నాయని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. జూన్ లోపల మాత్రము వీరికి చాలా చక్కగా ఉండి వృత్తిరీత్యా అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. తర్వాత గురుగ్రహ సంచారం అనేటువంటి అష్టమ స్థానంలోకి మారడం వల్ల అంతగా గురుబలం అనేటువంటి లేకపోవడం వల్ల కొంతమేరకు స్ట్రగుల్ అవుతారే తప్ప అప్పటి వరకు కూడాను చాలా చక్కగా ఉంటాయి. ఈ సంవత్సరం మొదటి నుంచి కూడాను మీరు చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడాను సఫలీకృతం అవుతాయి. పార్ట్నర్షిప్ వ్యాపారంలో ఉన్నటువంటి వారు మంచి లాభాలను గడించగలుగుతారు. అలాగే వ్యాపార విస్తీర్ణతను చేద్దాం అనుకున్నటువంటి వారికి కూడా చాలా చక్కగా ఉండబోతుంది. ఎవరైతే కనుకను విదేశీ వ్యాపార విస్తీర్ణత గురించి ప్రయత్నాలు చేస్తున్నారో వారు మాత్రం కొంతమేరకు జాగ్రత్తను వహిస్తూ మీ యొక్క సంకల్పాన్ని ముందుకు తీసుకెళ్తే కనుకను మీకు ఎటువంటి అడ్డంకులు కూడా దరిచేరవు. వృత్తిరీత్యా చూసుకుంటే కనుకను చాలా చక్కగా ఉండబోతుంది. ఉద్యోగ వ్యవస్థలు కూడా చాలా చక్కగా ఉండబోతుందండి. పంచమ ఆ యొక్క రాహుగ్రహ సంచారం వల్లను అనవసరంగా అవతల వాళ్ళ మీద డిపెండ్ అవ్వకండి, అదొక్క జాగ్రత్త తీసుకుంటే చాలు, మిగతావంతా కూడాను మీకు అనుకూలంగా ఉండబోతున్నది. ఇక ఎడ్యుకేషన్ వైజ్గా మనం చూసుకుంటే కనుకను పిల్లలకు పంచమ రాహు యొక్క సంచారం వల్లను ఏకాగ్రత ఉండదండి. పిల్లలు మొండిగా ప్రవర్తించడము, అలాగే ఎడ్యుకేషన్ వైజ్గా ఫోకస్గా లేకపోవడం అనేటువంటిది ఇక్కడ సుస్పష్టంగా మీరు గమనించవచ్చు ఈ సంవత్సరము. అయితే ఏకాశ కేతుగ్రహ సంచారం వల్ల ఏంటంటే కనుకను వీళ్ళు ఏమాత్రం కొంచెం ఏకాగ్రత పెట్టినా సరే మంచి లాభదాయకమైనటువంటి ఫలితాలను అయితే కనుక చవిచూడగలుగుతారండి. పోటీ రంగ పరీక్షల్లో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే కనుక రాహు వల్ల డైవర్షన్ ఉన్నప్పటికి కూడాను వీళ్ళు ఎప్పుడైతే కనుక ఫోకస్గా ఉండగలుగుతారో అప్పుడు ఖచ్చితంగా వీళ్ళు అనుకున్నటువంటి ప్రతిఫలాలను అయితే కనుక వీళ్ళు పొందగలుగుతారు. అయితే విదేశీ విద్య గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి కూడాను ఈ సంవత్సరం చాలా అనుకూలతగా ఉండబోతున్నది. అలాగే వృత్తిరీత్యా కూడాను విదేశీయానం చేద్దాం అనుకున్నటువంటి వారికి కూడాను చాలా చక్కగా ఉండబోతుంది. జూన్ వరకు కూడాను చాలా అనుకూలమైనటువంటి కాలంగా మనం మాట్లాడుకోవచ్చు. ఇక కుటుంబ వ్యవస్థ రీత్యా ప్రధానంగా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సినటువంటి విషయం కుటుంబ వ్యవస్థ. ఈ కుటుంబ వ్యవస్థ రీత్యా కూడాను కుటుంబ వ్యవస్థలో అనుకూలత ఉంటుంది. కోర్టు సమస్యలు కానీ ఆస్తి తగాదాలు కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక కొలిక్కు వస్తాయి. ఈ సంవత్సరంలో ఏదో రకమైనటువంటి ప్రతిఫలం అయితే కనుక మీరు ఖచ్చితంగా చూస్తారు. 50% మాత్రం ఖచ్చితంగా మీకు అనుకూలంగా అయితే కనుకను వాటి యొక్క ప్రతిఫలాలు అయితే కనుక ఉండబోతున్నాయని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి షష్టమ శనిగ్రహ సంచారాన్ని బట్టి. అయితే పంచమ రాహుగ్రహ సంచారం వల్ల పిల్లల యొక్క ఆరోగ్య విషయంలో, పిల్లల యొక్క విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. పిల్లలకి యాక్సిడెంట్స్ వంటివి జరగడం, ప్రమాదాల వంటివి జరిగేటువంటి సూచనలు కనపడుతున్నాయి. కాబట్టి మీ యొక్క సంతానం మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను వహించాలి ఈ యొక్క రాశి వారి ఈ సంవత్సరం అని చెప్పేసి బాగా గుర్తుంచుకోండి. ఈ యొక్క సంతానపరంగా ఎవరైతే కనుక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో వారికి ఈ సంవత్సరం కూడాను యొక్క ప్రత్యేకమైనటువంటి అంశాలు ఏవి కూడా కనపడట్లేదండి. ప్రతికూలమైనటువంటి అంశాలే సూచిస్తున్నాయి. కాబట్టి కొంతమేరకు సుబ్రహ్మణ్యారాధన చేయడం అనేటువంటిది ఇక్కడ సూచించేటువంటి విషయము. ఎవరైతే కనుక ఈ యొక్క రాశివారు గర్భధారణ దాల్చి ఉన్నారో వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ యొక్క గర్భధారణ విషయంలోనే కొంతమేరకు చాలా జాగ్రత్త వహించాల్సినటువంటి సూచనలు అయితే కనుక ఇక్కడ సుస్పష్టంగా కనపడుతున్నది. ఎవరైతే కనుక వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి జూన్ లోపల చాలా అనుకూలమైనటువంటి కాలం అయితే కనుక గోచరిస్తున్నది. ఓవరాల్గా చూసుకుంటే కనుకను కుటుంబ వ్యవస్థ చాలా చక్కగా ఉందండి. ఈ యొక్క చిన్నపాటి జాగ్రత్తలు తీసుకుంటే చాలు. జీవిత భాగస్వామితో మీ యొక్క సఖ్యత చాలా చక్కగా ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో కూడాను ఇద్దరికి మాట పట్టింపు వచ్చినప్పటికి కూడాను అది సర్దుబాటు చేసుకునేటువంటి ఆలోచన విధానంలో మీరు ఉండాల్సినటువంటిదిగా సూచనీయము. విందు వినోదాల్లో పాల్గొంటారు, స్నేహితులను ఎక్కువగా కలుస్తూ ఉంటారు. ఈ యొక్క సంవత్సరము అంతా కూడాను అనుకూలంగానే గోచరిస్తున్నది. ఇక ప్రేమ వ్యవహార రీత్యా ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది ఈ రాశి వారి కంటే కనుకను ప్రధానంగా పంచమ రాహుగ్రహ సంచారం వల్ల ఎడబాటు ఉంటుందండి. మూర్ఖత్వానికి పోయి అనవసరమైనటువంటి ఇబ్బందులు కొని తెచ్చుకోవద్దు. అనుమానము అలాగేను దూరము అనేటువంటిది ఇద్దరి మధ్యను అస్సలు మంచిది కాదు. ఈ సమయంలో ఏదున్నా సరే ఓపెన్ మైండెడ్గా మీ ఇద్దరు మాట్లాడుకుని చర్చా విధానంగా తేల్చుకోవడం అనేటువంటిది ఇక్కడ సూచించేటువంటి విషయం. రాహు వల్ల అనుమానాలు, గొడవలు అనేటువంటి పెరుగుతూ ఉంటాయి. అనవసరంగా వాటికి తావివ్వకపోవడం అనేటువంటిది చాలా మంచిదిగా ఇక్కడ సూచించేటువంటి విషయము. ప్రధానంగా చూసుకుంటే ప్రేమ వ్యవస్థలో మాత్రము కొంతమేరకు మిశ్రమమైనటువంటి ఫలితాలే గోచరిస్తున్నాయి. ఇక ఆరోగ్యరీత్యా మనం చూసుకుంటే కనుక షష్టమ శనిగ్రహ సంచారం అనేటువంటిది గోచరిస్తుంది కాబట్టి మీ ఆరోగ్యరీత్యా భయపడాల్సినటువంటి అవసరం ఏమి లేదండి. కానీ మీ సంతాన పరంగాను జాగ్రత్త మాత్రం, ఆ యొక్క ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్త మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. అనవసరమైనటువంటి నిర్లక్ష్యం పనికిరాదు. మీ యొక్క సంతాన ఆరోగ్యరీత్యా ఈ విషయాన్ని మాత్రం బాగా గుర్తుంచుకోవాల్సినటువంటిదిగా ఇక్కడ సూచించేటువంటి విషయం. ఇక ఫైనాన్షియల్ పరంగా చూసుకుంటే కనుక కేతుగ్రహ సంచారం ఏకాదశంలో జరుగుతున్నది కాబట్టి ఆకస్మికమైనటువంటి ధనలాభం అనేటువంటిది ఖచ్చితంగా ఈ సంవత్సరం జూన్ లోపల ఉండబోతున్నది. అది మీ యొక్క స్థిరాస్తుల రీత్యా కానీ, లేకపోతే కనుకను మీ యొక్క ఆస్తి వ్యవహారాలు ఏవైతే కనుకను సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయేసి అక్కడి నుంచి అయినా సరేను మీకు ఆ యొక్క ధనలాభం వచ్చేటువంటి సూచనలు కనబడుతున్నాయి. షష్టమ శనిగ్రహ సంచారం వల్ల ఏవైతే డబ్బులు అవతల వాళ్ళ దగ్గర మీవి ఆగిపోయి ఉన్నాయో చాలా రోజుల నుంచి అవి కూడా మీ చేతికి అందేటువంటి సూచనలు అయితే కనుక ఈ సంవత్సరం కనపడుతున్నది కాబట్టి ధనలాభ యోగం అయితే కనుక సుస్పష్టంగా కనపడుతుంది. ఇక ఓవరాల్గా చూసుకుంటే కనుకను చిన్నపాటి దోషములు గోచరిస్తున్నాయి తప్ప పూర్తి స్థాయిలోనూ ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి యోగకాలం కనపడుతున్నది. ఈ చెప్పినటువంటి చిన్నపాటి జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రధానంగా పంచమ రాహుకి మాత్రం ఖచ్చితంగా జపశాంతులు చేయించాలి. ఒకసారి ఈ సంవత్సరంలో ఎక్కడైనా సరే చండీ హోమాన్ని చేయించండి. మీ పిల్లల్ని కూడా దాంట్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయించండి. సుబ్రహ్మణ్య ఆరాధన చేయించడం, సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క దర్శనాన్ని మీ పిల్లల చేత చేయించడం అనేటువంటిది చాలా విశేషంగా సూచించేటువంటి విషయం. సంతానపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి వాళ్ళు కూడా సుబ్రహ్మణ్య ఆరాధన అనేటువంటి చేయడం వల్ల ఈ సంవత్సరంలోనూ సంతాన యోగం అనేటువంటిది కలుగుతుంది. గర్భధారణ చేసినటువంటి వారు కూడా సుబ్రహ్మణ్య అష్టోత్తరాన్ని అనునిత్యం కూడా చదవడం వల్లను మీ యొక్క గర్భానికి ఉన్నటువంటి హాని కూడా తొలగిపోయేసి సుబ్రహ్మణ్యానుగ్రహం వల్ల సత్సంతాన వాప్తి కలుగుతుంది. కాబట్టి చెప్పినటువంటి చిన్నపాటి జాగ్రత్తలు తీసుకోండి చాలు, మిగతా అంతా కూడాను శుభమే కలుగుతుంది. ఈ రాశివారు పై తెలిపినటువంటి జాగ్రత్తలు వహిస్తూ చెప్పినటువంటి దైవారాధన చేసుకుంటూ భగవంతుడి యొక్క అనుగ్రహం చేత కలగబోయేటువంటి అరిష్టాలన్నీ కూడా దూరం ఉంది. ఈ సంవత్సరం మీరు అనుకున్నటువంటి గోల్స్ అన్నీ కూడా చక్కగా నెరవేరి జీవితంలో ఉన్నతి సుఖ సంతోషాలు కలగజేయమని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ యొక్క భవానీ శంకరుణ్ణి ప్రార్థన చేస్తూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు. ప్రేక్షకులు జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే కనుక ఇవి కేవలం మీ యొక్క రాశి రీత్యా సూచించేటువంటి జాతక ఫలితాలు మాత్రమే. దీన్ని 50% మాత్రమే మనం పరిగణించుకోగలం. మిగతా 50% ఫలితాలు కూడాను మీ యొక్క జాతక రీత్యాను ఏ విధంగా ఉందో దాన్ని బట్టి మాత్రమే సంపూర్ణమైనటువంటి ఫలితాలు అనేటువంటి నిర్ణయించడం జరుగుతుంది. ఎవరన్నా ఆసక్తి ఉన్నటువంటి వారు కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ని సంప్రదించడం వల్ల నా అపాయింట్మెంట్ దొరుకుతుందండి. మీ పర్సనల్ జాతకాన్ని కూడా క్షుణ్ణంగా నేను గమనించి మీకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని నేను సూచించగలుగుతాను. స్వస్తి.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు సలహాలు తప్పక తెలియచేయండి.